Guys, welcome back to our new vlog. ఈరోజు వచ్చేసి ఫ్రైడే అండి. మనం నిన్న మందు అయితే కొట్టిన తర్వాత చెట్లు అయితే చాలా మార్పు వచ్చినాయి, నల్లగా అయితే తిరిగినాయి అనమాట. మంచిగా ఉంది. నేను మీకు ఒకటి చూపిస్తాను. నేను కూడా చాలా భయపడ్డాను ఇది చూసి. నిన్న లేదన్నమాట, ఈరోజు ఎక్కడి నుంచి వచ్చిందో నాకు కూడా అర్థం కాల. నాగపాము కుసుమ చూడండి ఎట్లుందో, ఎంత లావు ఉందో చూడండి. అసలు నేను చెప్తా ఉన్నా కదా, చాలా లావు ఉంది, చాలా లావు ఉంది. ఇక్కడ మన సైడ్ పాము అక్కడ చాలా లావు ఉందని చెప్తానే ఉన్నా కదా. చూడండి చూపిస్తాను, చూడండి ఇక్కడ కనిపించట్లా. ఇదిగోండి ఎంతలా ఉందో. ఇంకా ఇక్కడ ముడుచుకొని పోయింది. అంటే ఒక కొమ్మకి తగిలిచ్చి తోలుని గీరుకొని అయితే పోయిందన్నమాట. అక్కడి నుంచి నాగపాము. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంట్లోకి నాగపాములు వస్తున్నాయి, నాకు పొలంలో నాగపాము. నాకు అర్థం కావట్లా అసలు. నేను సడన్గా చూసేసరికి పామే ఏమైనా పడుకొని ఉందేమో అని భయపడి సచ్చిన నేను. చాలా లావు ఉందండి పాము, మీకు చెప్తే అర్థం కాదు. పాము లావు ఉంది అసలు, చాలా అంటే చాలా లావు ఉంది. ఒకటి నాగపాము ఉంది, ఇంకొకటి జరిపోతుంది పాము. సో నేను దీనికోసం అయితే వచ్చానండి, వడిగుడ్డ తీసుకుందాం అని చెప్పేసి. మనం బంకపండు చెట్టు ఉంది కదా, ఆడే మేము చేస్తామన్నమాట. ఏదైనా కానీ అక్కడే పెడతాము. నేను ఒకసారి పొలం చూసినట్టు ఉంటుంది. నేను మందు కొట్టినా కదా, దీని వాతావరణం ఎట్లా ఉంది అని చెప్పేసి అయితే నేను వచ్చాను. నల్లగా తిరిగింది నిన్న మందు కొట్టడం వల్ల పొలం మొత్తం నల్లగా అయితే తిరిగింది. ఈరోజు మా అబ్బ వాళ్ళ అత్త అయితే వస్తూ ఉంది, ఆమె కోసం వెయిటింగ్ అని నేను సాలు పట్టుకోవాలన్నమాట. ఇక్కడ పట్టుకుంటా. దీనికి ఆడలేదు కుసుమ వదులుదామంటే ఆడలేదు చూడండి దీనికి. చెప్తా ఉంటా కదా నేను ఎవ్రీడే నేను చెప్తా ఉంటా, ఇక్కడ రెండు పాములు ఉంటాయి అని. ఒకటి నాగపాము, రెండు జరిపోతు. దాని ఇప్పుడు అక్కడ కుసుమ అయిపోయింది కదా, దాన్ని పడగా చూడాలా. వస్తుంది. ఆవు ఆవు నాని, ఆవు ఆవు.
ఆ పాముని కుసుమాలోనే ఎంతలా ఉందో చూడండి. ఇంకా మామూలుగా రియల్గా చూస్తే హార్ట్ ఫెయిల్ అవుతుంది. దాని పడగనే రెండు చేతుల కంటే వెడల్పు ఉంటుంది దాని పడగ. చూసి గడ్డి మందు కూడా కొట్టేద్దాము. ఈరోజు పట్టి అయితే వచ్చింది మనకి. ఒక మూట మందు తీసుకొని వచ్చి వేసేసి గడ్డి మందు అయితే స్ప్రే చేసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా. కొద్దిగా నల్లగా అయితే తిరిగింది పొలం. మనం మందులు మామూలుగా కొడతామా, మందులు మామూలుగా చల్లుతామా, తిరగకుండా ఎట్లుంటుంది? దీని ప్రాణం తీయను నేను తిరగకుంటే. సరే ఆవిడైతే వస్తుంది నడుచుకుంటా. దో నెత్తి మీద టవాల్ వేసుకొని నడుచుకుంటా. ఆవు ఆవు హూచావు సీదా. మా అబ్బ వాళ్ళ చెల్లెలు అన్నమాట. నిన్న ఊరు నుంచి అయితే వచ్చారు, కోయలకుంట్ల నుంచి. ఈరోజు ఇంకా పొలంకి వస్తానని చెప్పింటే పిలుచుకొని వచ్చాను. అది సరే అండి, ఇంకా పొలం అయితే స్టార్ట్ చేసే పూలు అయితే కోయడం స్టార్ట్ అయితే చేసేద్దాము. మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లాస్ట్ వరకు చూడండి మన వీడియో, అప్పుడే మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఫస్ట్ ముళ్ళు అయితే వేసి ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చి తింటా ఉన్నా. తిన్న తర్వాత మళ్ళీ పోవాలా. ముందు మూట తీసుకొని మా కోడలి పిల్ల అయితే వస్తుంది. పొలానికి మందు అయితే తీసుకొని వచ్చానండి. చల్లాలి, ఇంకా మూట మూట చల్లాలి. నిన్న చెప్పా కదా, నిన్న చెట్ల మందు అయితే కొట్టాము. ఈరోజు మందు చల్లితే ఇంకా పని అయిపోతుంది, లాస్ట్ అండ్ ఫైనల్.
क्या है हाँ है मजा कोई दर्द उनके बच्चे क्या तो करना पड़ता है। मैं भी जाते हैं तीन जना दो जने हैं तो एक जना दीवाना है ना। हाँ चल है नहीं तो दीवाना तो बता दे कर अच्छा बस कल आई एक मार दो है ले उनका नहीं तो उनके आस तो होना चाहिए। हाँ नहीं आते हैं मुंबई है कहीं ना।
ఓ బకెట్ మీద ఆలులే కా కొంచెం ఏదో అంగడ బిదో
అంగడ
ఫాన్ సిల్గానే
कराती है के तो नहीं।
महिला हम जा सकते हैं लाभ।
जलाना।
మూట మూట వేసేస్తున్నానండి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్. నాకు ఇది నా పద్నాలుగు వందలు పడింది. బాగా మెండుగా వేసేస్తాను.
దిగా
है क्या कि पानी असे
एकदम.
ओदे ओदे हड़कन ओ
छोटा ना. पानी
పొలానికి మందు అయితే చల్లేది కంప్లీట్ చేసేసానండి. పదకొండు టై పదకొండు తొమ్మిది అయితే అయింది టైం ఇప్పుడు మార్నింగ్. మనం నిన్న గురువారం నిన్న మందు అయితే కొట్టాను చెట్లకి. ఈరోజు ఒక మూట మందు అయితే తీసుకొని వచ్చి చల్లేసాను. మూట మూట చల్లేసాను ఇంకా ఈరోజు. అది ఇంకా ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళాలి, బయలుదేరుతా ఉన్నా. నా పొలంలో అయితే పూలు అయిపోయినాయి. ఇంక మా నాన్న పొలంలోకి అయితే మా జేజీ మా నాన్న కోసుకొని రావడానికి అయితే పోయినారు. అదే వీడియోని లాస్ట్ వరకు చూడండి అబ్బా. ఇంటికి అయితే బయలుదేరుతున్నా ఇంకా. ఇప్పుడు నేను పొద్దున చూపించాను కదండి నాగుపాము యొక్క కుసుమాని. చూడండి ఇక్కడ ఎంత గట్టిగా ఉందో చూడండి, ఎట్లుందో. చాలా పెద్దగా ఉందండి ఇది పాము. పాము కుసుమ చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఎంతలా ఉందో చూడండి దీని యొక్క కుసుమనే చూడండి ఎంతలా ఉందో అసలు. నేను చెప్తా ఉంటాను కదా, మీరు అబద్ధం అనుకుంటా ఉంటారు నాకు తెలిసి, కానీ కాదండి, నిజంగానే ఉంది. నేను ఏదైనా కానీ ప్రాక్టికల్గా చూస్తేనే చెప్తాను. ఇది కోబ్రా అండి, మన సైడ్ ఎక్కువగా కనిపించే కోబ్రా అంటారు దీన్ని. చూడండి ఎట్లుందో, చూడండి ఎట్లుందో ఇది నాగుపాము కుసుమ. చూస్తేనే భయం అవుతుంది. ఎక్కడ చూడు ఎక్కడ చూడు ఎక్కడ చూడు. మా ఇంట్లోకి మొన్న టూ టైమ్స్ నాగుపాము పిల్లలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఇది చూడండి ఎట్లుందో, పెద్దగా ఉంది, మామూలుగా లేదు. దీన్ని చూస్తుంటేనే భయం అయ్యే విధంగా ఉంది. అదే నిన్న లేదండి ఇది, నిన్న లేనే లేదు అసలు. నిన్న నైట్ ఏమో వదిలినట్టుంది ఇది, నైట్ ఏమో వదిలింది, అసలు లేదు.
పడేశాను. ఇంటికైతే వెళ్ళిన తర్వాత బ్రదర్ అయితే కాల్ చేశాడు, మన ఫాలోవరు, నేను కూడా బ్రదర్కి ఫాలోవర్ అనమాట. చాలా రోజులు అవుతుంది కలసగా, జస్ట్ ఫోన్లో పరిచయం, అంటే యూట్యూబ్ ద్వారా పరిచయం, యూట్యూబ్ కామెంట్ ద్వారా పరిచయము.
హాయ్ బ్రోస్,
బ్రదర్ పేరు వచ్చేసి hari అనమాట.
హాయ్ బ్రోస్, బాగున్నారంతా?
ఇంట్రడక్షన్. చాలా రోజులు అవుతుంది కలవక, దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఇయర్స్ అనుకుంటబ్బా. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అల్లాహే అల్లా పాట్ అల్లాహే అల్లా సినిమా తీశాను నేను. ఆ సినిమా కింద కామెంట్ బ్రదర్ అయితే కామెంట్ నుంచి పరిచయం.
కామెంట్ నుంచి పరిచయం అయినాం. బ్రదర్ బాగా చేస్తాడు వీడియోస్, తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో ఎక్కువ చేయండి. ఒక ఛానల్ ఉండేది, నాకు ఉండేది, తనకు ఉండేది, ఇద్దరం పోగొట్టుకున్నాం. మళ్ళీ ఇద్దరం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసినాం. కాబట్టి అందరూ లైక్ చేయాలా, షేర్ చేయాలా, మళ్ళీ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అదే బోల్ హాయ్ హాయ్ బోల్ హాయ్ బోల్ hi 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 how are you friends?
హాయ్ కన్నాను. రెండు ఎవరు లేరు, ఆయా ఊరిపోయిండు.
वो ये पड़ा इसमें
पढ़ा पढ़ा लेगा हमेशा रहने दो, क्या ही ना वैसा दिखने का।
नहीं बच्चा बच्चा पड़ा।
हाय.
हाय.
हाँ बात ही है।